నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలంలోని మెంట్రాజ్పల్లి గ్రామంలో క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ అండ్ ఆసుపత్రి డిచ్పల్లి వారి ఆధ్వర్యంలో మరియు IMA నిజామాబాద్ వారి సహకారంతో గ్రామీణ ప్రజలకు ఉచిత మెగా వైద్య ఆరోగ్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరానికి ముఖ్య అతిథిగా క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ chairman doctor Shanmugam Mahalingam గారు హాజరయ్యారు. ఆరోగ్య శిబిరాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ వైద్యులు మరియు IMA వారి సహకారంతో డెంగ్యూ మరియు మలేరియా సీజనల్ వ్యాధులు విజృంభించే సమయంలో దృఢ సంకల్పంతో మెంట్రాజ్పల్లి గ్రామంలో ఉచిత ఆరోగ్య శిబిరం నిర్వహించడం ఎంతో ముందు చూపుతో కూడుకున్నదని, వారి సేవలు అభినందనీయమని, సీజనల్ వ్యాధులపై ప్రజలు అవగాహన కలిగి జబ్బులు రాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. అనంతరం Christian medical college director and I M A అధ్యక్షులు డాక్టర్ అజ్జ శ్రీనివాస్ మాట్లాడుతూ, ఆరోగ్యమే మహాభాగ్యం అని, త్వరలో క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ మరియు ఆసుపత్రి వైద్య సేవలు అందుబాటులోకి రానున్నాయని, చుట్టుప్రక్కల ఉన్న గ్రామాల ప్రజలు ఆసుపత్రి యొక్క వైద్య సేవలు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. తెలంగాణలో మళ్లీ కోవిడ్ వైరస్ వ్యాపిస్తున్నందున నాలుగు రోజులుగా జలుబు, దగ్గు, జ్వరంతో బాధ, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, రుచి వాసన లేకపోవడం వంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే సమీప వైద్యులను సంప్రదించి వైరస్ రాకుండా ఉండడానికి తగు జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. ప్రజలు ఆరోగ్యంగా ఉండడానికి పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచి తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని అన్నారు. అనంతరం వివిధ రకాల స్పెషలిస్టు వైద్యులు రోగులకు పరీక్షలు నిర్వహించి ఉచితంగా ముప్పై వేల విలువ గల మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Christian medical college director and I M A జిల్లా అధ్యక్షుడు డాక్టర్ అజ్జా శ్రీనివాస్, మత్తు వైద్యులు doctor Pandu, doctor Motilal general surgeon, స్త్రీ వైద్య నిపుణులు డాక్టర్ ప్రతిభ, దంత వైద్యులు డాక్టర్ శిల్ప, మానసిక వైద్యులు డాక్టర్ వికాస్, కంటి వైద్యులు doctor Supraja, general medicine doctor Hanish, పిల్లల వైద్యులు డాక్టర్ శ్రీధర్, మత్తు వైద్యులు డాక్టర్ విశాల్, గ్రామ సర్పంచ్, ల్యాబ్ టెక్నీషియన్స్, కాంగ్రెస్ పార్టీ నాయకులు దేవా కరుణ, ఎడ్ల ఆనంద్, ధర్మాగౌడ్, రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులు డాక్టర్ వర్మ, గ్రామ వీడీసీ సభ్యులు, ఆరోగ్య కార్యకర్తలు, రోగులు తదితరులు పాల్గొన్నారు.
ఆ చిట్టి చూపియండి. అక్కడ వచ్చి చూపించుకోండి, ఒకసారి చూపించుకోండి, ఏం ప్రాబ్లం అవుతుంది, ఓకేనా? ఈ మందు ఇక్కడ మందులు ఇస్తారు. ఇది అక్కడికి వెళ్ళమ్మా, అక్కడికి వెళ్తే.
తొండకూరి రాజేందర్.
You, it is a great occasion. My first of all, heartiest congratulations and grateful to our medical fraternity attached to our Christian Medical College and Hospital, Dichpalli. Now we are in the full swing in the Christian Medical College and Hospital in at Dichpalli. We are planning to do this type of the camp regularly, hopefully every week, for the benefit of the rural people, for which I am really, really grateful to the local people, local administration people, giving a full support to our medical team headed by Doctor Srinivas. He is a president, Indian Medical Association, uh, our Nizamabad, and also the medical superintendent, Doctor Pandu, heading this great responsibility for running this camp successfully. Our uh, medical superintendent has a vast experience for about twenty-five years plus. So my request to you, kindly spread this message to entire villages and nearby place. This opportunity, we request you to make use of us, make use of this opportunity. And also other senior doctors like Motilal, ah, yeah, Motilal and other senior medical fraternity also here. I am so excited to join with them. Now I feel I am also one of the patient here. I want to sit in the line, get a treatment. It's a lovely, a great occasion. It's one of the finest day in my life. The reason, I am from Delhi. Just I come down to this village, I thought let us start some service along with the total medical fraternity uh, in Nizamabad, for which I got whole lot of support from our medical friends. Really, it gives me a very, very strong inspiration, and also we feel now committed to do more services like this in the days to come. Now, the hospital at Dichpalli, Christian Medical College Hospital Dichpalli, it is open. Now it is a five hundred bedded hospital, which we are going to develop state-of-the-art facilities in the hostel, sorry, in the hospital. Over a period, we are going to develop super multi-speciality hospital in one floor. This is our vision for the benefit of modern medical services to our rural masses. Let them also feel very happy. On this great occasion, I want to request you with open heart, kindly make use of this opportunity and facility. You should encourage us. We should come there. We can deliver the services at your doorstep. With this message, My sincere thanks to our all colleagues and medical fraternity. I am also requesting you make use of this type of the facilities and encourage us. We want to see one of the vibrant and health-wise excellent rural economy in this part of the state. My best wishes to everyone, particularly thanks to the village people.
మీరు ఇలాగే చేయాలని కోరుకుంటున్నాం సార్.
Very nice of you.
మీరు ఇలాగే వారం వారం చేయాలి.
మెడికల్ కాలేజ్ ఆసుపత్రి తరఫున మన మెంట్రాజ్పల్లి విలేజ్లో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మెడికల్ కాలేజ్ హాస్పిటల్ సంబంధించిన వైద్యులు ఇక్కడ ఉచిత వైద్య శిబిరంలో పాల్గొంటున్నారు. అనేక స్పెషాలిటీస్లో నుంచి వైద్యులు రావడం జరిగింది. మా జనరల్ ఫిజిషియన్తో పాటు పీడియాట్రిషియన్ మరియు gynaecology, ophthalmology, general surgery, dental అనేక విభాగాల నుంచి ఇక్కడ వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో మొదటగా మన ఇక్కడ క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ గత ఇరవై సంవత్సరాల నుంచి మూసి ఉండడం జరిగింది. దాన్ని పునరుద్ధరించి ఇప్పుడు హాస్పిటల్ సేవలు అనేది మరియు ఈ రోజు నుంచి మార్క్ చేయడం జరుగుతుంది. దీంట్లో ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగంగా ఉపయోగించుకొని వాళ్ళు వాళ్ళ ఆరోగ్య నిమిత్తము మెడికల్ కాలేజ్ హాస్పిటల్కి వచ్చి వాళ్ళు పరీక్షలు నిర్వహించుకొని వాళ్ళ ఆరోగ్యాలని కాపాడుకోవాల్సిందిగా కోరుతున్నాము. దీంట్లో భాగంగా క్యాంప్లో అనేక దీర్ఘకాలిక వ్యాధులను నిర్ధారించడము, సింపుల్ టెస్టులు కొన్ని చేయడం జరుగుతుంది. బ్లడ్ షుగర్ టెస్టులు మరియు ఐ సంబంధించిన పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా డెంటల్ కూడా పండ్లకు సంబంధించిన ఏమైనా వ్యాధులు ఉంటే కూడా డెంటిస్ట్ను చెక్ చేస్తున్నారు. గైనక్ ప్రాబ్లమ్స్ కూడా గైనకాలజిస్టులు వాళ్ళకు చూసి వాళ్ళకు సరైన చికిత్స మరియు సూచనలు, దాంతోపాటు వాళ్ళ దీర్ఘకాలిక వ్యాధులను కూడా వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి సరైన సూచనలు మరియు ఇన్వెస్టిగేషన్తో పాటు సరైన ట్రీట్మెంటు, మందులు మందులు కూడా విశేషంగా పంపిణీ చేస్తున్నాము. కొన్ని అత్యవసర మందులు ఇప్పుడైతే ఇవ్వడం జరుగుతుంది. మిగతా మందులు అన్నీ అక్కడ కాలేజ్ హాస్పిటల్లో మీరు వచ్చి మెరుగైన వైద్య సేవలు మరియు పరీక్షలు అక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని మీరు ప్రజలందరూ సద్వినియోగంగా ఉపయోగించుకోవాలి. ఈ మెడికల్ కాలేజ్ డిచ్పల్లి మన నిజామాబాద్లో ఫస్ట్ ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ఒక గత రెండు దశాబ్దాల కాలంగా మూతపడింది. ఇప్పుడు దాన్ని మళ్ళీ పునరుద్ధరిస్తున్నాము.
ఈ ప్రాంత ప్రజలకు ఇది ఒక పెద్ద శుభవార్త. మరియు వాళ్ళు వైద్య సేవలని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ప్రతి ఒక్కరూ తన ఆరోగ్యమే మహాభాగ్యము, ఆ ఆరోగ్యాన్ని సరిగ్గా చూసుకోవాలను. ఇప్పుడు మళ్ళీ కరోనా వ్యాధి అనేది తీవ్రత చెందుతుందని కొన్ని ప్రదేశాలలో చూస్తున్నాము. మళ్ళీ కోవిడ్ నామ్స్ అంటే మనం స్పేసింగ్ చేసుకోవడం, మాస్క్ వేసుకోవడము, రెగ్యులర్గా హ్యాండ్ క్లీన్ చేసుకోవడము. అప్పుడైతే ముందే ఏ కో కోవిడ్లో ఏవైతే సేఫ్టీ ప్రికాషన్స్ పాటించామో అవన్నీ మళ్ళీ పాటించాల్సిందిగా కోరుతున్నాము ప్రజలందరికీ. ఇప్పుడు వచ్చే తీవ్రత కరోనాది అంత ఎక్కువ లేకుండా పోవచ్చు. కా అయినను ప్రజలు వాళ్ళు వాళ్ళు ఏవైతే జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఏమైనా వ్యాధి లక్షణాలు జ్వరము ఎక్కువ ఉండడము, జలుబు దగ్గు తగ్గకపోవడము, రెండు మూడు రోజుల కంటే ఎక్కువ తీవ్ర జ్వరం ఉండడము ఉంటే వాళ్ళు అక్కడ సంబంధిత డాక్టర్లని కలిసి వాళ్ళు వైద్య పరీక్షలు నిర్వహించుకొని డిజీజ్ని ఐడెంటిఫై చేసుకొని ట్రీట్మెంట్ చేసుకోగలరు. మరి ఈ అవకాశం ఇచ్చిన ఈ మన మెంట్రాజ్పల్లి గ్రామ పంచాయతీ సభ్యులు, మండలి సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు. మరి దీంట్లో అవకా మన వైద్య శిబిరానికి విశేషంగా విచ్చేసిన మా డాక్టర్లందరికీ ప్రత్యేక శుభాకాంక్షలు. మరి పేరు పేరున డాక్టర్ సుమన్ ప్యాథాలజిస్ట్ గారు ఉన్నారు, is head of the department of pathology. Doctor Pandu గారు ఉన్నారు, doctor senior anaesthesiologist and medical superintendent గారు తను. Doctor Sumanth chief executive officer, is looking all the operation. మరి మా చైర్మన్ గారు doctor Shanmugam Mahalingam is a retired I A S officer who is looking after these all services. And sir like he has served in various post in the central government and he will be our chairman for the Christian Medical College and Hospital. He will be looking after the all the operations, permissions, etcetera. And we are come here with a motto, ప్రజాసేవ చేయడానికే మోటోగా ఇక్కడికి మనము హాస్పిటల్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. రానున్న కాలంలో మెరుగైన వైద్య సేవల్ని మేము అందిస్తామని మేము విన్నపించుకుంటున్నాం. Thank you అందరికీ ధన్యవాదాలు.